అండి, అందరికీ వందనాలు. ప్రభు పేరిట యేసుతో నడవండి ప్రోగ్రాంకు ఉదయకాలమే మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నాము. యెషయా గ్రంథము 61వ అధ్యాయంలో ఇలా రాయబడి ఉంది: దీనులకు సువార్తమానం ప్రకటించుటకు, మరి బంధింపబడిన వారికి విడిపించుటకు, చెరలో ఉన్న వారిని విడిపించుటకే కదా దేవుని ఆత్మ నా మీదికి వచ్చి నన్ను అభిషేకించును అని రాయబడి ఉంది. దేవుడు ఒక వ్యక్తిని మరి అభిషేకించినప్పుడు దేవుడి యొక్క అభిషేకం అనేది మరి ఏం చేస్తుందంటే దీనులకు సువార్తమానం ప్రకటించాలి. మరి దీనులంటే ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో, కడుపేద స్థితిలో ఉన్నారో, ఆత్మీయతలో దీనస్థితి కానీ మరి ఎలాంటి దీనాది దీనమైన స్థితిలో ఉన్న బ్రతుకు, మరి అలాంటి దీనస్థితిలో ఉన్న వారికే ప్రభు ప్రేమ ప్రకటించడము దేవుడి చిత్తమై ఉంది. అలా కాకుండా మరి బంధింపబడిన వారికి మరి విడిపించడానికి మరి ఆయన అభిషేకించును, ఆయన ఆత్మ నా మీదకి వచ్చెను అన్న రీతిగా మరి ఎవరైతే బంధించబడిన స్థితిలో ఉంటారని అంటే మరి బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే సేన దయ్యము పట్టిన ఆ వ్యక్తి వస్త్రాలు లేకుండా మరి ఆ వ్యక్తి గుట్టలలో చేనులలో తిరుగుతున్నప్పుడు అలాంటి సమయంలో ఆ వ్యక్తిని మరి బంధించబడి బంధకాలతో మరి పట్టబడి ఉన్న స్థితిలో మరి ఆ వ్యక్తిని ప్రభు యొద్ద నిల్చోబెట్టినప్పుడు వాక్యం చూస్తున్న వారిలో ఎవరైనా దీనస్థితిలో ఉన్నా, బంధించబడిన స్థితిలో ఉన్న దేవుడు అంటున్నారు, అలాంటి వారి కోసమే కదా నేను ప్రాణం పెట్టి తిరిగి లేచినది. మరి నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని స్వస్థపరచు యెహోవానని అనడం జరుగుతుంది. ఎవరైతే మరి దీనస్థితిలో ఉన్నారా, బంధించబడిన స్థితిలో ఉన్నారా, బంధకాల చేత ఉన్నారా, దేవుడు అంటున్నారు నా యొద్దకు రమ్మని, నేను నిన్ను స్వస్థపరచు దేవుడు అంటున్నారు. మరి అలాంటి వ్యక్తులను ప్రభువును వేడుకున్నట్లయితే, ప్రభువును ఆశ్రయించినట్లయితే, ప్రార్థించినట్లయితే ఆయన సహాయం చేసే దేవుడు. అలాంటి వ్యక్తుల పట్ల కనికరం చూపించే దేవుడే నజరేయుడైన యేసు. అలా కాకుండా చెరపట్టిన స్థితిలో ఉన్నారా, చెరపట్టబడతారు. కొంతమంది ఆర్థిక పరిస్థితులతో చెరపట్టబడతారు. అంతేకాదు కొంతమంది మరి వారి యొక్క శ్రమను దోపిడిగా మరి గురి అవుతారు. శ్రమ దోపిడి గురవి బానిసలాగా చెరపట్టబడిన స్థితిలో ఉన్నప్పుడు అలాంటి వ్యక్తులు ఎవరైనా వాక్యం చూస్తున్నట్లయితే దేవుడు అంటున్నారు, ఆ చెర నుంచి విడిపించే దేవుడును నేను, నిన్ను సమర్థుడైన దేవుడును, నీవు ప్రార్థించి అడిగినట్లయితే ఆ చెర నుంచి నిన్ను నేను విడిపించగలనని ప్రభు మాట్లాడడం జరుగుతుంది. ప్రభు అంటున్నారు, మరి దీన స్థితిలో ఉన్నావా, మరి చెరపట్టబడే స్థితిలో ఉన్నావా, బంధించబడే స్థితిలో, ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుడి యొక్క ఆత్మ అనేది, దేవుడి యొక్క అభిషేకం అనేది అలాంటి వారి కోసమే, అలాంటి వారిని విడిపించడానికి ఆయన ప్రభు మాట్లాడడం జరుగుతుంది. యోబు భక్తుడు అంటున్నారు, నా దినములు క్షేమము లేకుండానే గడిచిపోతున్నాయి, మరి అతి వేగంగా మరి గడిచిపోతున్నాయి అని బాధపడడం జరుగుతుంది. మన జీవితంలో కూడా కొన్నిసార్లు క్షేమం అనేది లేకుండా మన దినములు ఎలాంటి మేలు చూడకుండానే గడిచిపోతూ ఉంటాయి. మరి అలాంటిది అనేది ఒక మరి ఒక దీనమైన స్థితి అని చెప్పుకోవచ్చు. అలాంటి దీనమైన స్థితిలో మన కుటుంబాలు ఉండడానికి వీలు లేదు. అలాంటి దీనమైన స్థితిలో మన జీవితాలు ఉండడానికి వీలు లేదు. ప్రభువుని ఆశ్రయించాలి. ప్రభువా, ఈ దీన స్థితి నుంచి విడిపించు, మరి ప్రభువా, మరి ఈ బంధించబడిన ఈ చెరపట్టబడిన స్థితి నుంచి నన్ను విడిపించు అని మనం ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మనకు విడుదలనిచ్చి ఆయన తన చిత్తానుసారంగా తన రాజ్య విస్తీర్ణంలో మనం మన జీవిత యాత్రలో ముందుకు సాగగలము. కాబట్టి ఈ వాక్యం చూస్తున్న వారు ఎవరైనా మరి ఎలాంటి సమస్యల గుండా వెళ్తున్నా దేవుడు అంటున్నారు, అలాంటి వారి కోసమే ప్రభు ప్రాణం పెట్టి తిరిగి లేచారు. కాబట్టి అలాంటి వారికి దేవుడు సమీపమై ఉన్నారు. కాబట్టి మనము అడగాలి. అడిగినప్పుడు దేవుడు తప్పకుండా ఆయన సాయం చేసే దేవుడు. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడును గాక. మరి ఈ వాక్యాల ద్వారా మీరు మేలు పొందుకున్నట్లయితే, ఆశీర్వదించబడుతున్నట్లయితే మరి అనేకులకు దీన్ని షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, సర్వలోకంలో ఈ సృష్టిలో మరి ఈ వర్తమానము మరి ముందుకు వెళ్ళేలాగా అందరికీ మారుమూల ప్రాంతాలలో కూడా ఈ వాక్యాలు అందులాగా మీరు అనేకులకు షేర్ చేయండి. ఈ వాక్యం మీ వెనుకలో దీవించబడును గాక. మీ ప్రార్థన అవసరతల కోసం మెసేజ్ బాక్స్లో మరి మెసేజ్ చేయండి. మేము మా అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటాము. ఈ వాక్యం మీ వెనుకలో దీవించబడును గాక. ఆమేన్.